ప్రేమించు ప్రేమపంచు పదిహేడో భాగం. మనోజ్ఞ తన సీట్లో లేకపోవడాన్ని గమనిస్తూనే క్యాబిన్లోకి వెళ్ళింది దీప్తి. కళ్ళు మూసుకుని తన్మయత్వంగా టీవీలో పాటలను వింటున్న కృష్ణ మనోహర్ని చూస్తూ, thank God నువ్వున్నావు, అందులోనూ ఫ్రీగా కనిపిస్తున్నావు, నా అదృష్టం అన్నట్లు మనోజ్ఞ కనిపించలేదు. అది డుమ్మా కొట్టే రకం కాదే, ఆఫీస్కి రాలేదా లేక ఒంట్లో బాలేదా అని అడిగింది కృష్ణ మనోహర్ను. అబ్బబ్బా ఎన్ని ప్రశ్నలు నవ్వుతూ అన్నాడతను. జవాబు చెప్పకుండా ఆ నవ్వేంటి బాబు అంది దీప్తి. అది సరేగాని మా కృష్ణ ఏమంటున్నాడు? నీతో ఏమన్నా చెప్పాడా? అంకుల్ని కలుస్తాడనుకున్నానే, కలవలేదా అడిగాడు కొంటెగా. మనసులోనే ఆశ్చర్యపోయింది తమ సంగతి తను గ్రహించేసినందుకు. కృష్ణకే జాబు లేదని మీ నాన్నకేదైనా అభ్యంతరం ఉంటే చెప్పు, మా బిజినెస్లో వాణ్ణి పార్ట్నర్ని చేసుకుంటాం అన్నాడు. అయినా హాస్పిటల్ బాగానే రన్ అవుతుందిగా ఇకనేమన్నాడు. ఓయ్ ఏంటంత కోపం? నీ ఫ్రెండ్ నీకు గొప్ప, అందరూ ఇష్టపడాలనేముంది? అయినా నాన్నకి తనంటే ఇష్టమే, కానీ నేనే పెళ్ళికి ఎస్ అనలేకపోతున్నా అంది దీప్తి సీరియస్గా. ఎందుకు? వాడంటే నీకు ఇష్టమేగా? అయితే మాత్రం నాకన్నా పెద్దవాడివి, నీకు కాకుండా నాకు పెళ్ళేంటి? పెద్దమ్మ మమ్మల్ని క్షమించాలి, ఆమె క్షమించగలిగితేనే నాన్న వెళ్ళి కృష్ణ వాళ్ళ పెద్దవాళ్లతో మాట్లాడతారు. ఆ తర్వాత మనిద్దరు పెళ్ళిళ్ళు ఒకేసారి జరిగిపోవాలి అంతే ఖచ్చితంగా అంది దీప్తి. నీకేమైనా పిచ్చా? అమ్మని వీలున్నప్పుడల్లా కన్విన్స్ చేస్తూనే ఉన్నాను, తను కాస్త మెత్తబడుతుంది ఇప్పుడే. నీ పెళ్లి తన క్షమాపణతో ముడిపడి ఉంది అంటే ఇప్పుడే క్షమించేస్తుంది కూడా. కాబట్టి నా పెళ్లితో ముడిపెట్టకుండా నీ పెళ్లికి ముహూర్తం పెట్టేస్తాం, చక్కగా పెళ్లి చేసుకో ఆప్యాయంగా దీప్తి తల నిమురుతూ అన్నాడు కృష్ణ మనోహర్. నేను అదే అంటున్నాను, నువ్వు గుడ్ బాయ్లా పెళ్లికి ఒప్పుకో. అరే ఇప్పటికిప్పుడు పెళ్ళంటే ఎలా? పిల్ల దొరకాలిగా. సరే నేను పిల్లని చూశాను, మాట్లాడమంటావా అడిగింది దీప్తి. ఎవరేంటి కుతూహలంగా అడిగాడు. సూటిగా చెప్పు, నీకు మనోజ్ఞ అంటే ఇష్టమేనా టక్కున అడిగింది దీప్తి. ఎంత కోఇన్సిడెన్స్, నిన్న అమ్మమ్మ ఇదే అడిగింది. దగ్గరగా పరిశీలిస్తున్న కొద్దీ మనోజ్ఞ పట్ల మధుర భావనలు కలుగుతూ ఉన్నాయి. కానీ అమ్మాయికి తన మీద ఎలాంటి అభిప్రాయం ఉందో మనసులో అనుకుంటుండగా, అయ్యగారు ఏ లోకంలో విహరిస్తున్నారు? నేనిక్కడ మీ జవాబు కోసం చూస్తున్నాను అరిచింది దీప్తి. ఉలిక్కిపడి ఆలోచనల నుంచి తేరుకున్నాడు కృష్ణ మనోహర్. నేను ఇష్టపడితే చాలా, తనకిష్టముందో లేదో తెలియాలి కదా కూల్గా అన్నాడతను. తన చెవుల్ని తానే నమ్మలేకపోయింది. ఆనందంగా నేనిప్పుడే మనోజ్ఞని కలిసి ఈ శుభవార్త చెప్తాను అంది దీప్తి. మనోజ్ఞ వాళ్ళింట్లో లేదు, నిన్నటి నుంచి మా ఇంట్లో ఉంది. షాక్ అయింది దీప్తి. అంతలోనే ఏదేదో ఊహించేసింది. ఏంటి, ఏం జరుగుతుందక్కడ? మొత్తం తెలియాలి నాకిక్కడ అంది దీప్తి ఉత్సాహంగా. జరిగిందంతా చెప్పాడు కృష్ణ మనోహర్. అంతర్గతంగా ఉన్న సద్భావానికి అమ్మమ్మ ఇష్టం తోడై ప్రేమగా మారింది. తనకి ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్నాను అన్నాడు.
ఎర్ర గులాబీలు పట్టుకుని మోకాళ్ల మీద వంగి చెప్పక్కర్లేదులే, కళ్ళలోకి చూస్తూ చెప్పేయ్. లేదు నన్ను వెళ్ళి చెప్పమంటే క్షణాల్లో చెప్పేస్తా అంది దీప్తి. అమ్మమ్మ మొన్న చెకప్ కోసం వస్తే మళ్ళీ మనోజ్ఞని ఆవిడకు తోడుగా ఉండమని చెప్పాను. తనిప్పుడు మా ఇంట్లోనే ఉంది. సమయం చూసి చెప్పేస్తాను. కానీ తను నిరాకరిస్తే మాత్రం తట్టుకోలేను. నెగిటివ్గా ఆలోచించడం దేనికి? ఆల్ is well అనుకోమన్నాడు అమీర్ ఖాన్. ప్రొసీడ్ అయిపో. నిజమే చెప్పాలి. ఎందుకంటే అమ్మమ్మ చెప్పిన దాన్ని బట్టి అమ్మకి మనోజ్ఞ అంటే ఇష్టం ఏర్పడింది అన్నాడతను నవ్వుతూ. అయితే ఇకనేం, ఆల్ the best అంటూ అతని చేతులు పట్టుకు ఊపేసింది దీప్తి. కృష్ణ మనోహర్ వెళ్ళేసరికి భూదేవమ్మకి స్పూన్తో ఏదో తినిపిస్తూ కనిపించింది మనోజ్ఞ. పాయసమా? కూర్చుంటూ అడిగాడు భూదేవమ్మని. కాదు, యాపిల్ని నేను కొరుక్కు తినలేకపోతున్నానని ఇలా తురిమి తినిపిస్తుంది అంది ఆపేక్షగా భూదేవమ్మ. తన పెళ్ళాంగా వచ్చే అమ్మాయి తన తల్లిని అమ్మమ్మని ఎలా చూసుకుంటుందో, జనరేషన్ గ్యాప్ వల్ల గొడవలు తెస్తుందో ఏమో అనుకునేవాడు. ఇలాంటి శ్రద్ధ, పెద్దవారి పట్ల గౌరవం, ప్రేమ ఉన్న మనోజ్ఞనే పెళ్లి చేసుకుంటే నిశ్చింతగా ఉండొచ్చు. తనకి అమ్మాయి పట్ల ఆకర్షణ అంటూ మనోజ్ఞను చూశాకేగా కలిగింది అనుకుంటూ, మనోజ్ఞ ఆ పనయ్యాక ఓసారి డాబా మీదకు రా అని చెప్పి పైకి వెళ్ళాడు. ఐదు నిమిషాల తర్వాత డాబా మీదకు వెళ్ళిందామె. అమ్మమ్మకి బాగానే ఉంది కదా, మందులవి వేసుకుంటుంది కదా? సంభాషణకు నాందిగా అడిగాడు. బాగానే ఉంది, ఇవాళ కూడా మసాజ్ చేశాను, ఇప్పుడు నడవగలుగుతున్నారు జవాబిచ్చింది మనోజ్ఞ. తర్వాత ఏం మాట్లాడాలో తోచలేదతనికి. అలాగా అన్నట్లు మన మేనేజర్ గారబ్బాయికి సంబంధం చూశావట, ఆ విషయం అప్పుడే ఈయన వరకు వచ్చేసిందా అనుకుంటూ, మీకు తెలుసుగా వారింట్లో ఆడదిక్కులేక అవస్థలు పడుతున్నారని, ఇంటి పట్టున ఉండే అమ్మాయి కోడలుగా కావాలని ఆయనంటే మా ఓనర్ గారమ్మాయి వాణి గురించి చెప్పాను. వాళ్ళొచ్చి వాణిని చూసుకున్నారు. ఉభయులు ఇష్టపడ్డారు. పెళ్లికి ముహూర్తాలు పెట్టుకున్నారు. నేను చేసిందేమీ లేదు అంది మనోజ్ఞ. మరి వేరే వాళ్ళకి సంబంధాలు చూడడమేనా? మీకు ఆ ఉద్దేశం లేదా? యథాలాపంగా అడిగినట్లు అడిగాడు. మీకు తెలుసు కదా, మా చెల్లెలిద్దరికీ చదువు పూర్తి కాలేదు. నాన్నగారిప్పుడే ఆర్థికంగా ఆరోగ్యపరంగా కోలుకుంటున్నారు. ఇంటి బాధ్యత పెద్దదానిగా నేనే వహించాలి. అందుకే పెళ్ళి అనే మాటను పక్కకి నెట్టేశాను అంది మనోజ్ఞ సూటిగా. అలాగా, మీ బాధ్యతల్లో పాలు పంచుకునే వాళ్ళెవరైనా ముందుకొస్తే పెళ్లి గురించి ఆలోచిస్తారా? అంతటి విశాల హృదయం ఉన్నవాళ్ళెవరు? పొరపాటున ఆ బాధ్యత తీసుకున్నా జీవితాంతం గుర్తు చేస్తూ దెప్పుతుంటారు. అది భరించడం కష్టం ఎటో చూస్తూ అందామె. మీరు అనుకుంటున్నదేదీ జరగదని హామీ ఇచ్చినా నన్ను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడరా? సూటిగా కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు కృష్ణ మనోహర్. కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉండిపోయింది మనోజ్ఞ. తనేం వింటుంది? నిజమేనా? కలగంటుందా? మనోజ్ఞ, నువ్వు సరిగ్గానే విన్నావు. నా కాబోయే భార్య ఎలా ఉండాలన్న ఆలోచన ఈ మధ్య కలిగింది. ఆ లక్షణాలు నీలో కనిపించాయి. పేరుకి అల్లుడినైనా కొడుకుగా మీ ఇంటి బాధ్యత వహిస్తాను. నీకది నచ్చకుంటే నా దగ్గర ఉద్యోగం చేస్తూ కూడా నీ వాళ్ళని చూసుకో. పెళ్లి మాత్రం కుదరదనుకో అన్నాడు. ఏంటిది, దీప్తిని పెళ్ళాడే ఉద్దేశం లేదా?
తనే వాళ్ళిద్దరి గురించి ఇన్నాళ్ళు తప్పుగా ఊహించిందా? తనెంతటి పుణ్యం చేసుకుంటే ఇలాంటి వాడు దొరుకుతాడు. మాట్లాడవేంటి? నువ్వు ఊ అంటే దీప్తి పెళ్లితోపాటు మన పెళ్లి జరుగుతుంది అన్నాడు. దీప్తి పెళ్ళా? ఎవరితో? ఎగ్జైట్ అవుతూ అడిగిందామె. మన పెళ్ళన్నా కలగని ఎగ్జైట్మెంటు దీప్తి పెళ్ళంటే కలిగిందేంటి? కృష్ణతోనే దీప్తి పెళ్ళి అన్నాడతను. అలాగా, వాళ్ళిద్దరూ కలిసిపోయారా? నేనే వేరేలా? ప్రేమలో అలకలు సహజమేగా. వారంలో నాలుగుసార్లు దెబ్బలాడుకుంటారు, మూడుసార్లు ముచ్చట్లాడుకుంటారు వాళ్ళు. ఇంతకీ నీకో ముఖ్యమైన సంగతి చెప్పాలి. దీప్తి మరెవరో కాదు, నా చెల్లెలే అన్నాడామె మనసును గ్రహించినట్లు. చెల్లెలా? మీ అమ్మగారికి మీరొక్కరేనని చెప్పింది అమ్మమ్మ. నిజమే, అమ్మకి నేనొక్కడ్నే, కానీ నాన్నకు ఇద్దరు అన్నాడు. అంటే? అయోమయంగా అడిగింది మనోజ్ఞ. అవన్నీ వివరంగా తర్వాత చెప్తాను గాని నా ప్రశ్నకు జవాబియ్యలేదేంటి? రెట్టిస్తూ అడిగాడతను. తను కృష్ణ మనోహర్ని అభిమానించడం దీప్తికి ద్రోహం చేసినట్లు అవుతుందన్న ఆలోచనతో మనసులోనే తన ఆశల్ని అణచేసుకున్న మనోజ్ఞకి అతనే తననిష్టపడుతున్నాడన్న నిజం తెలిసి చెక్కిళ్ళు రాగరంజితాలయ్యాయి. సిగ్గుతో ఆమె కళ్ళు అరమోడ్పులయ్యాయి. పెదవి దాటి మాట రానని మారం చేస్తుంటే పెదవులు వణికాయి. ఆమె అవస్థ చూసేసరికి ఆమె మనసేంటో ఇట్టే అర్థమైందతనికి. అయినా నేనంటే ఇష్టం లేదా అన్నాడు కావాలనే. అయ్యో అలా అనకండి, మీరంటే నాకు ప్రాణం అంది చప్పున. నీ గుండె గూటిలో నా గుండె హాయిగా తలదాచుకుందని తెలియలేదా అని మనసులో అనుకుంటూ అతనికి దగ్గరగా జరిగింది. నిజంగానా? ఆమె చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుంటూ నవ్వుతూ అడిగాడు కృష్ణ మనోహర్. ఈ క్షణాలను జీవితంలో మర్చిపోలేను తన్మయత్వంతో అన్నాడతను ఆమెకు దగ్గరగా జరుగుతూ. నేను కూడా పలవరిస్తున్నట్లు అంది మనోజ్ఞ. ఆ తర్వాత అన్ని సంఘటనలు చకచకా జరిగిపోయాయి. కొన్ని గంటల తేడాతో దీప్తి కృష్ణల వివాహం, ఆ వెంటనే మనోజ్ఞ కృష్ణ మనోహర్ల వివాహం ఒకే రోజున జరిగాయి. చాలా సింపుల్గా. పెళ్లికి ముందే ఆహుతులందరి సమక్షంలో మైథిలిని తన పెద్ద భార్యగా, కృష్ణ మనోహర్ని తన కొడుకుగా పరిచయం చేశాడు శ్రీరామ్. నా కోడలు మనోజ్ఞకి నేనిస్తున్న కానుక అంటూ ఆస్తిలో సగభాగం వారికి చెందేలా రాసిన డాక్యుమెంట్లని ఆమె చేతిలో పెట్టాడు శ్రీరామ్. మనోజ్ఞ కంగారుగా కృష్ణ మనోహర్ వంక చూసింది. అతడు ఆమె చెవిలో ఏదో చెప్పాడు. నాకు వచ్చిన ఈ ఆస్తిని మైథిలి చారిటబుల్ ట్రస్ట్కి ఇస్తున్నా అంది మనోజ్ఞ. మైథిలి కళ్ళల్లో ఆనందం, గర్వం పోటాపోటీగా దూసుకొచ్చాయి. అందరూ హర్షధ్వానాలు చేసేసరికి శ్రీరామ్కి ఆనందం కలిగింది. ఓ మూల కొడుకు అలా రిజెక్ట్ చేయడం బాధను కలిగించినా దాన్ని అణిచివేసుకున్నాడు. సమస్త హంగులతో ఆరు బెడ్రూమ్లు, ముందర చిన్న తోట, స్విమ్మింగ్ పూల్ ఉన్న ఆధునాతనమైన బిల్డింగ్, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు ఉన్న కవర్ని మనోజ్ఞ చేతుల్లో పెడుతూ, మనోజ్ఞ, నిన్ను మా దీప్తిలాగే భావిస్తూ వచ్చాను. ఇది నేను నా స్త్రీధనంగా వచ్చిన అమౌంట్ నుంచి కొన్న బంగ్లా. దీన్ని స్త్రీధనంగా నీ దగ్గరే ఉంచుకుని తర్వాత నీ బిడ్డకో కోడలకో ఇచ్చుకో. ప్లీజ్, దీనిని మాత్రం తిరస్కరించి మా మనసులను నొప్పించవద్దు. ఇది ఇవ్వడంలోనూ నా స్వార్థం ఉంది. మనమంతా ఇందులో కలిసి ఉండాలన్న ఆశతో ఇస్తున్నాను. అక్క, అమ్మ కూడా ఇక నుంచి ఇక్కడే ఉండాలి అంది హేమ ప్రాధేయపూర్వకంగా. మనోజ్ఞ ఇబ్బందిగా కృష్ణ మనోహర్ వంక చూసింది. అతడు భూదేవమ్మ మైథిలి వంక చూశాడు, ఏం చేయాలి అన్నట్లు. నేను పుట్టిన ఊరిని, ఇంటిని వదిలి రాలేనురా.
అమ్మ మాత్రం మీతో పాటే ఉంటుందిలే అంది భూదేవమ్మ. అమ్మమ్మ, నా మనసును గ్రహించింది అమ్మ కంటే ఎక్కువగా నువ్వే. అలాంటి నువ్వు మాతో ఉండకపోతే మాకీ బిల్డింగ్ అక్కర్లేదు. లేదు, మనమంతా అదే ఊర్లో ఉందాం. నేనెప్పట్లాగానే వారానికోసారి వస్తుంటాను మీ ఇద్దరినీ చూసుకోవడానికి. మనోజ్ఞ కూడా మీతో పాటే ఉంటుంది అన్నాడు కృష్ణ మనోహర్ ఖచ్చితంగా. సరిపోయింది సంబరం. ముసలిదాని కోసం కొత్త పెళ్ళాన్ని పక్కన లేకుండా చేసుకుంటావేంట్రా వెర్రి నాగన్నా అందామె చిరుకోపంగా. మనవడి మాటల్లో తొణికిసలాడుతున్న ఆపేక్ష మనసును తాకుతున్నా, అమ్మా, మిమ్మల్ని ఈ వయసులో ఒంటరిగా వదిలేసి నేను మాత్రం ఇక్కడ ఉండగలనంటారా? బాధగా అడిగింది మైథిలి. తను ఒప్పుకుంటే ఇప్పటినుంచైనా మైథిలి తన భర్తతో కలిసి ఉంటుంది అన్నది స్ఫురించగానే భూదేవమ్మ ఇక కాదనలేకపోయింది. మరి మధ్య మధ్యలో వెళ్ళి చూసి వస్తుంటానేం అందామె మెల్లగా. ఆ మాటలో ఆమె అంగీకారం అర్థమై అందరూ సంతోషంగా చప్పట్లు కొట్టారు. మైథిలి వంక శ్రీరామ్ కృతజ్ఞతగా చూశాడు. అనాథలా ఒంటరిగా రాలిపోతానేమోననుకున్నాను. కానీ మీ అందరి ప్రేమాభిమానాలని భగవంతుడు నాకు ప్రసాదించడం నా పూర్వజన్మ సుకృతమేమో అంది భూదేవమ్మ. నేను ఏదో పుణ్యం చేసుకునే ఉంటాను. అందుకే ఇద్దరత్తల ముద్దుల అల్లుణ్ణయ్యాను అన్నాడు కృష్ణ. అందరూ గలగల నవ్వారతని మాటలకు. శ్రీదేవి భూదేవుల మధ్య నిలిచిన విష్ణుమూర్తిలా కనిపిస్తున్న తండ్రికి ముద్దు ఇచ్చింది దీప్తి. ప్రేమించడంలో, ప్రేమని పంచడంలో ఉన్న ఆనందాన్ని తన పిల్లల ద్వారా మరోసారి గ్రహించడం వల్ల శ్రీరామ్కి ఈ ప్రపంచంలోని ఏకైక అదృష్టవంతుణ్ణి తనే అనిపించసాగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.